ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ మానవత తెనాలి శాఖ మరో సేవా కార్యక్రమాన్ని చేపట్టింది. నందివెలుగులోని వృద్ధాశ్రమానికి 12 కుర్చీలు కలిగిన 4 స్టీల్ బెంచీలను బహుకరించింది. సంస్థ తెనాలి చైర్మన్ డాక్టర్ కొలసాని రామ్చంద్ చెప్పారు. రూరల్ మండల గ్రామం నందివెలుగులోని మహర్షి దయానంద వృద్ధాశ్రమానికి గురువారం సాయంత్రం 12 కుర్చీలు కలిగిన 4 స్టీల్ బెంచీలను బహుకరించింది. మానవతా సంస్థ సేవలను గుర్తింపుగా ఇటీవల South India CSR summit award లభించినట్లు గుర్తు చేశారు. మానవతా సంస్థ నిబద్ధతకు అవార్డు నిదర్శనమన్నారు. వృద్ధాశ్రమాన్ని నడుపుతున్న కూరపాటి రవీంద్ర, కళ్యాణి దంపతులను మానవతా సంస్థ అభినందించింది. అక్కడున్న వృద్ధులతో కొంత సమయం గడిపారు. సంస్థ regional chairman Kotha Subrahmanyam, president P Vasu, vice president Omkar Prasad, secretary P Venkat, joint secretary DV Somaiah Sastry, treasurer SV శర్మకు రామ్చంద్ కృతజ్ఞతలు తెలిపారు. వీరితో పాటు కార్యక్రమంలో Malladi Arjun, Alapati Venkatramaiah, Chittineni Sambasivarao, U Suryanarayana, K Nageswararao, P Mallikarjunarao, Sivaraju Kumari పాల్గొన్నారు.
తెనాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున నందివెలుగులో ఉన్న మహర్షి దయానంద వృద్ధాశ్రమానికి ఇక్కడ సుమారు 50-60 మంది వృద్ధులు ఈ ఆశ్రమంలో ఉన్నారు. కోర్పాటి రవీంద్ర గారు, కళ్యాణ్ గారు ఈ ఆశ్రమాన్ని ఎంతో శ్రద్ధలతో, చెప్పాలంటే భక్తి శ్రద్ధలతో ఈ ఆశ్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడున్న వృద్ధులు కూర్చోవటానికి ఒక ఫెసిలిటీ కలిగించాలనే ఉద్దేశంతో మూడు మూడు చైర్లు కలిగిన 4 స్టీల్ బెంచెస్ని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈ ఆశ్రమానికి ఈరోజు బహుకరించడం జరిగింది. ఇక్కడ ఈ పెద్దవాళ్ళ మధ్య ఈ చిన్న కార్యక్రమంలో మేమందరం పార్టిసిపేట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వయసులో, జీవిత అనుభవాల్లో ఎంతో అనుభవం కలిగిన వాళ్ళు ఒక మంచి వాతావరణంలో, ఆహ్లాద వాతావరణంలో, ఒక విధంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్లు వీళ్ళు ఇక్కడ జీవించటం అనేది, అలానే వాళ్ళని చిన్నపిల్లలాగా వాళ్ళని సాకుతున్న రవీంద్ర గారికి, కళ్యాణి మేడం గారికి కూడా, ఆ టీం అందరికీ కూడా మానవత తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడూ కూడా వినూత్నంగా ప్రోగ్రామ్స్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మానవత ముందుకెళ్తుంది. ఆ క్రమంలోనే ఒక 2-2.5 సంవత్సరాల్లోనే ఒక మంచి అవార్డు, 90 సంవత్సరాలు పైబడిన వృద్ధులకి సేవ చేసే కార్యక్రమంలో అవార్డు తెచ్చుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నా మానవతా కమిటీ మెంబర్స్ అందరికి కూడా, ముఖ్యంగా మా రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం గారికి, ప్రెసిడెంట్ వాస్ గారు, సెక్రటరీ వెంకట్, జాయింట్ సెక్రటరీ స్వామి శాస్త్రి గారు, ట్రెజరర్ శర్మ గారు, అలానే వైస్ ప్రెసిడెంట్ ఓంకార్ ప్రసాద్ గారు, ఇంకా అందరూ కూడా మిగిలిన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ కూడా నా పర్సనల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఇలాంటి
మరి మన మానవతా సంస్థ హృదయ స్పందనకు అనుకూలంగా ఈ ముగ్గురు ముగ్గురు కూర్చోవటానికి వీలుగా ఉన్నటువంటి స్టీల్ చైర్ కమ్ బెంచెస్ని విరాళంగా ఇవ్వటం జరిగింది. దీనిలో వీళ్ళందరూ సుఖంగా కూర్చోవాలి అనే ఆకాంక్షతో దీన్ని ఇవ్వటం జరిగింది. మానవతా సంస్థ కూడా విశ్వశ్రేయస్సు కొరకు నిరంతరం ఏదో ఒక వినూతన కార్యక్రమాన్ని ప్రణాళిక వేసి నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వయసు పైబడిన వృద్ధుల దగ్గరకు వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళకి స్వాంతన కలిగించటం. మరి అలాంటి సేవ చేస్తున్నటువంటి మానవతా సంస్థ మిత్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా ఆనందదాయకం.